ఇప్పుడు అందిన వార్త, జగన్ కు అనుకోని ఛాన్స్, ఆనందంలో YCP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఏపీ రాజకీయాల్ని సమూలంగా మార్చేశాయి. అప్పటి వరకు దుర్భేద్యంగా కనిపించిన YCP కాస్త పదకొండు సీట్లతో దారుణ పరాజయాన్ని చవిచూడగా, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత గత ఆరు నెలల్లో రాజకీయంగా నిలదొక్కునేందుకు జగన్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం కనిపించడం లేదు. ఇలాంటి సమయంలో కూటమి ఇప్పుడు జగన్కు మంచి అస్త్రం ఇచ్చిందంటున్నారు. రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంత్రి చంద్రబాబు తనయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు తనయుడు నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాల్సిందే అంటూ టీడీపీ నాయకులు, నేతలు గళమెత్తుతున్నారు. ఇలా అసందర్భంగా టీడీపీ నాయకులు కొత్త డిమాండ్ను వరుసగా తెరపైకి తెస్తున్నారంటే దాని వెనుక అధిష్టానం ఉంటుందన్న చర్చ ఎలాగో జరుగుతోంది. ఇక అదే సమయంలో కూటమిలో మిత్రపక్షంలో ఉన్న జనసేనలో ఇది కాకపుట్టిస్తోంది. అలాగే విపక్ష YCPకి ఇదే వరంగా మారబోతోందంటున్నారు. పవన్ కళ్యాణ్కు పోటీగా లోకేష్ను చంద్రబాబు డిప్యూటీ సీఎం చేస్తారా లేదా అన్న చర్చను పక్కన పెడితే అసలు ఈ చర్చ తెరపైకి రావడం YCPకి ప్లస్ అన్న వాదన మొదలైంది. కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలవుతున్నా ఎలాంటి విభేదాలు లేకుండా పక్కా సమన్వయంతో ముందుకు సాగిపోతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కారణంగా కూటమికి బీటలు వస్తాయని అంచనాలు వేసిన YCPకి ఇప్పుడు అవసరం లేకుండా టీడీపీయే ఆ పని చేస్తోందన్న భావన మొదలైంది. లోకేష్కు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కట్టబెట్టాలన్నా పవన్ కళ్యాణ్ అభిప్రాయం తీసుకోవడం చంద్రబాబు తప్పనిసరి. అయితే ఇప్పటికే పవన్కు ప్రోటోకాల్ విషయంలో అన్ని విధాలుగా గౌరవిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు తనకు పోటీగా లోకేష్కు కూడా డిప్యూటీ సీఎం ఇస్తామని ప్రతిపాదిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారన్నది కూడా చూడాల్సి ఉంది. ముఖ్యంగా ఏ క్యాడర్ లీడర్ల పేరు చెప్పి లోకేష్ను డిప్యూటీ సీఎం చేస్తామని టీడీపీ ప్రతిపాదిస్తుందో అదే లీడర్ల పేరు చెప్పి పవన్ని వ్యతిరేకించే అవకాశాలు లేకపోలేదు. అయితే అదే జరిగితే కూటమికి ఇప్పుడు బీటలు మొదలైనట్లే అని YCP అయితే అంచనా వేస్తుందంటున్నారు.